నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. Kuwait General Administration of Emergency Police గత వారం రోజులలో 5408 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసింది. 1779 భద్రతా కార్యకలాపాలను నిర్వహించిందని చెప్పేసి, మరియు 22 మందిని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి సూచించిందని చెప్పేసి, ఆగస్టు 31వ తేదీ నుంచి సెప్టెంబర్ 6వ తేదీ వరకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం 259 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే 259 మంది వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేస్తే అందులో పరారీ కేసులో ఉన్నవారు, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేనివారు, అకామా లేనివారు, అరెస్టు వారెంట్లు ఉన్నవారు, అలాగే మనం చూసుకుంటే గడువు ముగిసిన నివాస అనుమతుల కారణంగా అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే 27 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని 61 మందిని అరెస్టు చేసినట్లయితే అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ప్రస్తుతం అన్ని ఏరియాలలో అయితే యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.